రేపటి జనజాతరకు ప్రతి ఇంటి నుంచి కార్యకర్తలు తరలి రావాలని పిలుపునిచ్చారు మంత్రులు శ్రీధర్బాబు, పొన్నం, Seethakka. కాంగ్రెస్ మాట ఇస్తే వెనక్కి తీసుకోదన్నారు. ఇదే సభలో సోనియా హామీలు ఇస్తే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చామని చెప్పారు. ప్రజలకు ఏం చేస్తామో రేపు రాహుల్ వివరిస్తారంటున్న Seethakka తో రాజు ఫేస్ టు ఫేస్.
మనతో మంత్రి Seethakka ఉన్నారు, ఆమెను అడిగి తెలుసుకుందాం. రేపు తుక్కుగూడలో జనజాతర సభ ఏ విధంగా జరగబోతుంది, ఏర్పాట్లు ఎట్లా అయిపోయినాయి, ఎంతమేరకైనా ఏర్పాట్లు? అక్క నమస్తే అక్క, ఎట్లా ఉందక్క తుక్కుగూడకు సంబంధించిన జనజాతర ఏర్పాట్లు?
జనజాతర హోరెత్తబోతుంది. బీజేపీ పది సంవత్సరాల నిరంకుశ ప్రభుత్వం మీద తెలంగాణ ప్రజల నుంచి తిరుగుబాటు అనేది స్టార్ట్ కాబోయింది. చేయబో చేయడానికి ఇదొక మంచి సభగా నిర్వహించబోతున్నాం. పది సంవత్సరాల నియంతృత్వాన్ని అనుసరించారు, ప్రజల గొంతులు నొక్కేసారు. ఇప్పటికి కూడా కార్పొరేట్ కంపెనీల లాభాల కోసం తప్ప కార్మికులు, కర్షకులు, పేదలు, మహిళలు, యువకుల కోసం వాళ్ళు ఎక్కడ కూడా చేసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఇక్కడ నుంచి జాతీయ స్థాయి మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేయడం ఈ మన తెలంగాణ బిడ్డలుగా మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
అంటే సభకు పది లక్షల మంది జన సమీకరణ చేస్తామని చెప్తున్నారు, అంతగానం జన సమీకరణ చేస్తారా? ఈ ప్లేస్ చూస్తే సరిపోయేటట్లేదుగా.
అంటే పోయినసారి కూడా బయట అసలు ట్రాఫిక్ అయిపోయింది, ఎక్కడ కూడా గంటలు గంటలు పట్టింది. కాబట్టి ఎక్కడున్నా ఈ చుట్టుపక్కల ఇరవై ముప్పై కిలోమీటర్ యాభై కిలోమీటర్లో దూరంలో ఎక్కడున్నా కూడా ఈ ఈ ప్రాంగణానికి వచ్చినట్టుగానే భావిస్తారు. ఎందుకంటే అక్కడ దాకా పోయినామా లేదా, ఆ సరౌండింగ్లోకి పోయినామా లేదా అనేటువంటి భావనే ఉంటుంది. కాబట్టి పెద్ద ఎత్తున తరలి వస్తారు, ఎండను సైతం లెక్క చేయకుండా వారందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఆ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. వచ్చేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ తల మీద ఎండ తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఒక క్లాత్, టోపీ, అదేవిధంగా మంచినీళ్ళ బాటిలు, లేదా ఒక బుర్రనో, మా దగ్గర అయితే బుర్రలో పట్టుకొచ్చుకుంటాం, ఏదో ఒకటైతే వాటర్, ఎందుకంటే ఎండాకాలం మేము ఇక్కడ
అంటే ప్రభుత్వం మీదే ఉంది, వాటర్ ప్యాకెట్లు మజ్జిగ ఇచ్చలేని పరిస్థితి, వాళ్ళే తెచ్చుకోవాలి సభకు వచ్చేటప్పుడు.
అంటే ఇప్పుడు ఎక్కడి నుంచో నడుచుకుంటూ వస్తుంటారు. అక్కడ మేము ఉండంగా ఇక్కడ పెడుతున్నాం, మజ్జిగ ఇస్తున్నాము, వాటర్ ప్యాకెట్స్ ఇస్తున్నాం, అన్నీ పెడుతున్నాం. కానీ దారిలో వెంట కూడా ఉండాలి. ఇక్కడ సభ కాడికి వచ్చినాకనో అక్కడ దూరం కూడా పెడుతుంటాము. కానీ ఒక్కొక్కసారి చిన్న పిల్లలు ఉంటారు, లేకుంటే ఏదన్నా ఎండ తీవ్రతకు కింద పడేటువంటి పరిస్థితి వస్తుంది, నెట్టు ఉంటుంది. కాబట్టి ఎన్ని లక్షల మంది వచ్చినప్పుడు కొంచెం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు కూడా తీసుకుంటే మంచిదని మా సోదరులకు, మా కుటుంబ అందరికీ కూడా, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
మంత్రి Seethakka ఉమ్మడి వరంగల్ జిల్లా నుంచి ఎంతమందిని మొబిలైజ్ చేస్తుంది?
నేను ఆదిలాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్నా. అక్కడ ఒక పదిహేను వేల మంది, ఎందుకంటే చాలా లాంగ్ ఉంది కాబట్టి. మన వరంగల్ నుంచి మాత్రం దాదాపుగా ముప్పై వేల ముప్పై వేల మంది అక్కడ నుంచి వస్తున్నారు. మా కాన్స్టిట్యున్సీ నుంచి, మాది మహబూబాద్ పార్లమెంట్కి వస్తుంది. నేను ఇన్ఛార్జ్ ఆదిలాబాద్ పార్లమెంట్ ఉన్నా, మా ఉమ్మడి జిల్లా వరంగల్ జిల్లా ఉంది. సో ఏది ఏమైనా ఈ సభకు లక్షలాది మంది, పది లక్షలు టార్గెట్ పెట్టుకొని అందరం పనిచేస్తున్నాం.
ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాలు ఉన్నాయి, తెలంగాణనే ఎంపిక చేసుకోవడం, ఇక్కడనే భారీ బహిరంగ సభ పెట్టడం ఎందుకు అంటే ఇక్కడ తెలంగాణలో అధికారంలో ఉంది అని ఇక్కడ అనుకోని ఇక్కడ పెడుతున్నారు.
లాస్ట్ టైం చేసినటువంటి ఆరు గ్యారెంటీల పథకము సోనియమ్మ గారు వచ్చి రిలీజ్ చేసారు. అది మాకు కలిసి వచ్చిన అంశంగా భావిస్తున్నాం. ఇక్కడ నుంచి దేశాన్ని కూడా ఈ ప్ర నిరంకుశ ఆనాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నియంతృత్వ ప్రభుత్వాన్ని దించేసినాం. ఈ రోజు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా దించడం కోసం తెలంగాణ బిడ్డల యొక్క పోరాట పౌ పౌరుషాన్ని చూపిస్తూ ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఇచ్చే మేనిఫెస్టోను దేశ ప్రజలకు కూడా
అంటే తుక్కు కూడా సెంటిమెంట్గా తీసుకుంటుందా కాంగ్రెస్?
ఇక అది ఏదైనా అనుకోవచ్చు, సెంటిమెంట్గా కలిసి వచ్చింది అంటే నియంత్రిత ప్రభుత్వాలను దించేయడానికి ఇది ఒక మంచి బీఆర్ఎస్ను తుక్కు తుక్కు చేసినాం, బీజేపీ కూడా తుక్కు తుక్కు అవుతుంది.
ఇప్పుడు ఇక్కడ ఈ సభకు ఎవరెవరు రాబోతున్నారు? ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గేతో పాటు మిగతా ఎవరెవరు రాబోతున్నారు?
రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి మల్లికా ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, కేసీ వేణుగోపాల్ గారు, ఇంకా ఇతర ఇతర రాష్ట్రాల ప్రముఖులు కూడా వస్తారు. ఎందుకంటే ఇది జాతీయ స్థాయి మేనిఫెస్టో కాబట్టి
తుక్కుగూడ సభ ఇప్పుడు ఏఐసిసి మేనిఫెస్టో విడుదలతో పాటు ఇక్కడ ఎన్నికల ప్రచారం, అదేవిధంగా వంద రోజులకు సంబంధించిన గ్యారంటీల అమలు, అది కూడా ప్రచారం చేస్తారు.
తప్పకుండా మేము వచ్చిన తర్వాత ఏం చేసినాము, రేపు దేశంలో వస్తే కూడా ఏం చేస్తాము, ఈ రాష్ట్రంలో కూడా రేపు ఏ ఏం చేస్తూ ఏమి ఇచ్చినాం ఏం చేస్తున్నాం అని చెప్పుకుంటాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీకి ఒక అవకాశం. ముప్పై మూడు ఏండ్ల తర్వాత వాళ్ళ తండ్రి చచ్చిపోయి ముప్పై మూడు ఏండ్లు, రేపు మే వస్తే ముప్పై నాలుగు ఏండ్లు పడుతుంది. ఇవాళ కుటుంబ పార్టీ అనే అటువంటి అర్హత వీళ్ళకుందా? ముప్పై నాలుగేండ్ల నుంచి ఆయన ప్రధానిగా ఉండి చనిపోయిండు. మూడు సార్లు ఈ దేశంలో ప్రధానమంత్రి పదవి చేపట్టే అవకాశం ఆ కుటుంబానికి వచ్చినా తీసుకోకుండా దేశ ప్రజల కోసం నిరంతరం ఏ పదవి చేపట్టకుండా వాళ్ళు పనిచేసారు, పార్టీని కాపాడారు, ప్రజా రంజక పరిపాలన అందించారు, ప్రజల కోసం అనేక కొత్త చట్టాలు తీసుకొచ్చారు, హక్కులు కల్పించారు. కానీ ఈ ప్రభుత్వం బీజేపీ బీఆర్ఎస్ ప్రభుత్వాలు వాళ్ళు వాళ్ళు చూసుకున్నారు తప్ప ఏ దేశ ప్రజల కోసం ఏ రాష్ట్ర ప్రజల స్వప్ర ప్రయోజనాల కోసం వాళ్ళు ఆలోచించలేదు. కాబట్టి ప్రజలారా ఆలోచించండి. ఈ దేశమంతా తిరిగి కాలిబాటన తిరిగి కష్ట సుఖాలు తెలుసుకొని ప్రజల గుండె చప్పుడు ఉన్నటువంటి నాయకుడు మా రాహుల్ గాంధీ గారు. ఒక్క అవకాశం వారికి కల్పించాలని కోరుతా ఉన్నాను.
ఎన్ని సీట్లు వచ్చాక తెలంగాణలో కాంగ్రెస్ అందరూ పద్నాలుగు పద్నాలుగు అని ఫిక్స్ అయ్యారా?
పద్నాలుగు సీట్లు, పద్నాలుగు. అవును, నేను మొదటి నుంచి పద్నాలుగు సీట్లను ఉన్నా, పద్నాలుగు ఖచ్చితంగా.
ఇది మొత్తానికి కాంగ్రెస్ పార్టీ రేపు తుక్కుగూడలో నిర్వహించే భారీ బహిరంగ సభకు సంబంధించిన ఏర్పాట్లు అనేవి పూర్తయిపోయాయి. తెలంగాణలో కూడా మెజార్టీ సీట్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్తున్నారు. అదేవిధంగా దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలను మంత్రి Seethakka చెప్తున్నారు. వీడియో జర్నలిస్టు సీన్తో Raju, V six News, Tukkuguda నుండి.